తమ్ముడి పిల్ల రేణు దేశాయ్ ఒక సినిమా ఆర్టిస్ట్. ఆమె వేషాల కోసం ఎంతమందితో పడుకుందో కూడా అందరికీ తెలియజేయండి.
వాళ్ళ నాన్న సంతకాలు చేస్తే వీడు సూట్ కేసులు కలెక్ట్ చేసి వాడి పెళ్ళానికి ఇస్తే అది లెక్క పెట్టేసి వాళ్ళ అమ్మకి ఇస్తే వాళ్ళ అమ్మ ఎత్తుకపోయి హెరిటేజ్ లో పెడుతుంది.
ఇకపోతే వాళ్ళ కొడుకు చేసినటువంటి వ్యాఖ్యలు ఏంది, అవి కూడా మనం విందాం.
వాళ్ళు ఏమంటే పొలిటికల్ పార్టీస్ వాళ్ళని అనకుండా వాళ్ళ ఫ్యామిలీని లాగడం should stop. Person has done mistake. ఎవరైనా తప్పు చేస్తే వాళ్ళని తిట్టాలి కానీ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ లాక్కొని రావడం అనేది ఒక పెద్ద మిస్టేక్. మన హ్యూమానిటీ అనేది ఒకటి ఉంటుంది కదా, we are not as animals.
రోజా గారు పశువా కాదా అనేది రాష్ట్ర ప్రజానీకం తెలియజేయాలి. వాళ్ళ కొడుకు అనేటువంటి వ్యాఖ్యలు ఇవి. రోజా గారి కుమారుడు చేసినటువంటి వ్యాఖ్యలు. రాజకీయాల్లోకి ఎవరైనా సరే ప్రతి నీకు నాకు అయితే మన ఇద్దరమే పోట్లాడుకోవాలా, మన ఇద్దరమే పరస్పరంగా మాట్లాడుకోవాలా, మన ఇద్దరమే చర్చకు సిద్ధం కావాలా, ఏదైనా కావాలా, వాళ్ళ ఇంట్లో వాళ్ళని ఎందుకు తీసుకురావాలని రోజా గారి కుమారుడు అంటున్నాడు. రోజా గారు గతంలో పవన్ కళ్యాణ్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు అయితేనేమి, రోజా గారు అదేవిధంగా నారా లోకేష్ గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు, చంద్రబాబు నాయుడు గారి మీద చేసినటువంటి వ్యాఖ్యలు, వాళ్ళ ఎండల్లో వాళ్ళందరూ వచ్చి మాట్లాడినటువంటి మాటలు, పవన్ కళ్యాణ్ గారి వివాహం పెళ్లిళ్ళ విషయాల గురించి ఏ విధంగా ఆర్కే రోజా గతంలో మాట్లాడింది, దీనికి అన్నిటికీ కూడా రోజా నిన్నే అడుగుతా ఉండా, నీ కొడుక్కి సమాధానం చెప్పి రాష్ట్ర ప్రజానికానికి ఆ తరువాత మాట్లాడదాం.